Hello hi, welcome to our ARV channel. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడానికి బెల్ బటన్ని మోగించండి. Welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ చలికి వేడివేడిగా కారం కారంగా అన్నంలో వేసుకొని తినే ఒక పచ్చడి టిఫిన్లలో కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ పచ్చడి. నేను మీకైతే ఈ పచ్చడిని చూపించబోతున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? 1 కిలో పండు మిర్చి అండి. ఇప్పుడు ఆ సీజన్ కాబట్టి పండు మిర్చి నేను డైరెక్ట్గా పొలంలో నుంచే తీసుకొచ్చానండి. బాగా కడిగేసి ఆరబెట్టుకున్నాను. తర్వాత తొడిమలు తీసేసుకుంటున్నానండి. ఇవి బాగా కడిగిన తరువాతనే కొంచెం కూడా తేమ లేకుండా చూసుకొని తర్వాత తొడిమలు తీసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ నీట్గా తొడిమలన్నీ తీసేసి వేరొక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. చూడండి, పండు మిర్చి అయితే ఎంత బాగున్నాయో కదా. ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఇలా 1 కిలో హాఫ్ కిలో అలా వేసి పెట్టుకుంటూ ఉంటానండి. చాలా అయితే టేస్ట్గా ఉంటుంది. 1 కిలోకి కాలు కిలో చింతపండు అయితే తీసుకున్నానండి నేను. మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వదండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోనండి, అందువల్ల కొద్దిగా కలర్ చింతపండు చేంజ్ అయింది. ఇలా రోట్లో అయితే కొద్దిగా కొద్దిగా పండు మిర్చి, కొద్దిగా చింతపండు, తెల్లగడ్డలు అంటే వెల్లుల్లిపాయలు వేసుకుంటూ ఇలా ఫస్ట్ తొక్కు తొక్కుగా దంచుకోవాలండి. ఈ పండు మిర్చి అన్నీ అలా దంచుకున్నటువంటి ఈ తొక్కుని తర్వాత రుబ్బుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే కొద్దిగా టైం అయితే పడుతుందండి, కానీ రోట్లో రుబ్బితేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేళ్ళు పెట్టకుండా ఒక స్పూన్ సహాయంతో అయితే బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మనకి మరీ మెత్తగా అయితే రాదండి, ఇలా వస్తుందండి. కొద్దిగా విత్తనాలు అలా కనపడుతూ ఉంటాయి, మరేం పర్వాలేదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, అంటే క్వాంటిటీలో చెప్పాలంటే ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు తీసేసుకోండి. బాగా చిటపట లాడిన తర్వాత చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ అయితే మెంతులు ఆవాలు వేస్తుంటే గుమగుమాని మా ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నేనైతే అదే కడాయిలోకి ఒక కాలు లీటర్ పైగా పల్లి నూనె అయితే తీసుకుంటున్నానండి. పచ్చళ్ళకు పల్లి నూనె చాలా బాగా ఉంటుంది. ఇందులో ఆవాలు, పచ్చి పోపు అండి, అంటే శనగబేడలు, తర్వాత వచ్చి ఉద్దిబేడలు అండి వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మెల్లగా వేయించుకోవాలి. పచ్చళ్ళకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడకూడదండి, చాలా రోజులైతే నిల్వ ఉండవు. మీకు ఒకవేళ అంతా ఒకేసారి పోపు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే అది అలాగే ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీని ఇలా పోపు పెట్టేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే నేను ముందుగానే ఒలిచి పెట్టుకున్నానండి, అవి కూడా ఆయిల్లో వేసేసి తర్వాత రుబ్బుకున్నటువంటి ఈ పండు మిర్చి కారంని ఇందులో వేసేస్తున్నానండి. ఇలా మొత్తం లో ఫ్లేమ్లోనే మెల్లిగా మొత్తం పచ్చడి అంతా వేయించుకోవాలండి. చాలా చాలా అస్సలు చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు బాగా లేనప్పుడు, ఏదైనా జ్వరం కానీ జలుబు అలా వచ్చినప్పుడు, గొంతులో గరగరగా ఉన్నప్పుడు చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ఈ పచ్చళ్ళతోనే కర్రీ రెసిపీస్ కూడా ఉన్నాయండి, ముందు ముందు నేను మీకు చూపిస్తాను. చిటికెలో అయితే మనం ఈ పచ్చడి నుండి కర్రీ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఈ పచ్చడి యొక్క పోపును చూసేద్దామండి. ఇలా మెల్లగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూసారు కదూ, మామూలుగా చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నదైతేనండి కలర్ అయితే మంచి రెడ్ కలర్ అయితే వస్తుందండి. మా చింతపండు కొద్దిగా కలర్ వేరేగా ఉంది కాబట్టి ఇలా తక్కువగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. వెల్లుల్లి రెబ్బలు తింటూ ఉంటే అస్సలు చాలా చాలా బాగుంటుంది. తర్వాత మిక్సీ పట్టేసుకున్నటువంటి మనం ఈ పౌడర్ని ఇందులో వేసేసి కలిపేసుకోవాలండి. ఇలా ఒక 4-5 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే మనం పండు మిర్చి పచ్చివి రుబ్బుకున్నాం కదండి, ఆ పచ్చి వాసన అంతా పోతుంది. చూసారు కదూ, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత స్టవ్ కట్టేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత, లేదు ఒక 2 డేస్ తర్వాత, 1 డే తర్వాత అయినా సరే తీసి మనం వేరే బాక్స్లో కానీ, గాజు జాడీలో కానీ, గాజు బాటిల్లో కానీ తీసి పెట్టుకుంటే అసలు ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా ఉండదండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. నేనైతే 3 మంత్స్కి 6 మంత్స్కి అలా చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేస్తారు కదూ.